నా పేరు పెంచాల మనీషా. నగ్నూర్ ప్రజలందరికీ నా నమస్కారాలు. మొదటిగా మా అమ్మగారైన పెంచాల లావణ్య గారు బీసీ మహిళ వచ్చిన నేపథ్యంలో మా అమ్మగారైన పెంచాల లావణ్య గారు నగ్నూరు సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతున్నది. మా అమ్మగారితో నేను కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేయడం జరుగుతున్నది. మాకు మొదటి నుంచి సేవా కుటుంబం అయిన సేవా కుటుంబం అవడం వలన మాకు ఎక్కడికి వెళ్ళినా మంచి ఆదరణ లభిస్తున్నది. అలాగే మేము కూడా ప్రతి ఇంట్లో ఏ ఏ సమస్యలు ఏమున్నాయి, కష్టాలు ఏమున్నాయి, వ్యక్తిగతంగా అయినా వాళ్ళ వాడపరంగా అయినా ఏమున్నా తెలుసుకొని ఎలా దీన్ని సాల్వ్ చేయగలము ఎట్లా అనేది డిస్కస్ చేసి చేయడం జరుగుతున్నది. అండ్ ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో మాకు కత్తెర గుర్తు రావడం జరిగినది, 2వ నెంబరు. నగ్నూర్ ప్రజలందరి ఆదరణ మాతోని ఉండి కత్తెర గుర్తుకి ఓటు వేసి మా అమ్మగారిని గెలిపిస్తారన్న నమ్మకం మాకున్నది. గెలిపించాలని మనవి.